సార్, ఒకళ్ళు నేను ఇంటర్వ్యూ చేస్తానని చెప్పాను కదా సార్, నేను దాంట్లో హెచ్ఐవి వచ్చిన ఒక అమ్మాయి ఉందండి. ఆ అమ్మాయి ఏం చెప్పిందంటే, నీకు పెళ్లి చేసుకోవచ్చు అని అడిగి- అడిగింది. హెచ్ఐవి వచ్చింది, ఎందువల్ల వచ్చిందంటే పెళ్లి చేసుకుంది, హస్బెండ్ ద్వారా వచ్చిందటండి, లేకపోతే ఫాదర్ ద్వారా వచ్చిందో. హస్బెండ్ బాగానే ఉన్నాడు అంటే చెప్తుంది. తను ఇప్పుడు విడాకులు ఇచ్చేసాను, రెండో పెళ్లి చేసుకుంటాను అంటది, కానీ హెచ్ఐవి ఉందంటారు. అమ్మాయి పెళ్లి చేసుకోవచ్చా సార్ హెచ్ఐవి?
చేసుకోవచ్చండి. ఇప్పుడు హెచ్ఐవి వచ్చినా పెళ్ళి పూర్వకాలం అయితే కుదరదు అనేవాళ్ళు, కానీ ఇప్పుడు హెచ్ఐవి వచ్చినా కూడా వాళ్ళ మందులు మొదలెట్టినటువంటి ఒక మూడు నుంచి ఆరు నెలల్లో వాళ్ళలో ఉన్నది ఇన్ఫెక్టివిటీ అంటాం, ఇంకోటి వ్యాధి కలిగించే గుణం తగ్గిపోయి లేకుండా పోతుంది. వ్యాధి మాత్రం ఉంటుంది, కానీ వాళ్ళలో ఉన్న వ్యాధి క్రిములు రెండో వాళ్ళకి వ్యాధి కలిగించవు. ఆ మందు మందు ఏఆర్టీ మందులు, మన యాంటీ రిట్రోవైరల్ థెరపీ మందులు గొప్పదనం అంటే అసలు మందు మొదలెట్టిన ఇరవై ఒక్క రోజుల్లోనే వాళ్ళలో ఇన్ఫెక్టివిటీ పోతుంది, రెండో వాళ్ళకి కలిగించే శక్తి ఉంటుంది ఇరవై ఒక్క రోజులకే. అంచేత వాళ్ళతో సెక్స్ పరంగా ఇప్పుడు కమర్షియల్ సెక్సర్స్ ఉన్నారు, వాళ్ళ చాలామందికి ఉంటే ఉండొచ్చు కూడా, కానీ హెచ్ఐవి రావట్లే వాళ్ళ వల్ల. ఏంటంటే వాళ్ళందరూ కూడాను మందు వాడుతున్నారు, మందు వాడుతున్న బట్టి వాళ్ళతో సెక్స్లో పాల్గొన్నా రెండు వాళ్ళు రావట్లేదు. పూర్వకాలం కమర్షియల్ కమర్షియల్ సెక్స్ వర్కర్స్ ద్వారా చాలా ఎక్కువ వచ్చేది, ఇప్పుడు లేదు. అంచేత ఎలాగ వీళ్ళు వీళ్ళు కూడా మందు మనం ప్రెప్. ఇంకోటి ఏంటంటే ఎందుకైనా ముందు జాగ్రత్తగా రాదు ఉండదు. ఇప్పుడు ఆ అమ్మాయికి ఉంది, ఇప్పుడు పెళ్లి చేసుకోవాలి, అతనికి లేదు, లేకపోతే అతనికి రాకుండా ఉండాలంటే ప్రెప్ ట్రీట్మెంట్ అంటాం.
ఓకే అండి.
ప్రెప్ ట్రీట్మెంట్ని వాళ్ళు మామూలుగా అయితే హెచ్ఐవి మన వాళ్ళు ఏఆర్టీ మూడు రకాల మందులు వాడతాం, టెనోఫోవిర్, ఎమ్ట్రిసిటబిన్, తర్వాత ఏమో డోలుటెగ్రావిర్, మూడు రకాల మందులు కాంబినేషన్ వాడతాం. ఇక వచ్చేకల్లా కేవలం రెండు రకాల మందులు వాడతాం, రాకుండా ఉండాలి ప్రొఫిలాక్టిక్ ట్రీట్మెంట్ కింద. ప్రెప్ ట్రీట్మెంట్లో ప్రీ ఎక్స్పోజర్ ప్రొఫిలాక్సిస్ అంటాం. ఈ ప్రెప్ ట్రీట్మెంట్లో రెండు రకాల టెనోఫోవిర్, ఎమ్ట్రిసిటబిన్ రెండు రకాల కాంబినేషన్ బిల్లు వీళ్ళు వేసుకుంటుంటే వీళ్ళకి రాదు. వాళ్ళకు ఉన్నా వాళ్ళు మందులు వాడుతున్నారు కనుక వాళ్ళ నుంచి వీళ్ళకి రాదు. అంచేత వీళ్ళతో కాపురం చేయొచ్చు. ఇప్పుడు అమ్మాయి కూడా కడుపు తెచ్చుకోవచ్చు, అమ్మాయి కడుపు తెచ్చుకోవచ్చు, పిల్లల్ని కనొచ్చు. కంటే ఆ బిడ్డకి, ఆ పుట్టే బిడ్డకి, ఆడబిడ్డకి మగ బిడ్డకి బిడ్డ కానీ ఈ జబ్బు రాదు. అంచేత ఇప్పుడు హెచ్ఐవి ఉన్నప్పటికీ వాళ్ళు పిల్లల్ని కడుపు తెచ్చుకోవచ్చు, పిల్లల్ని కనొచ్చు. కానీ ఇప్పటికి భయం, హెచ్ఐవి ఉన్న పెళ్లి చేసుకో భయం. కానీ ఇప్పుడు షుగర్ ఉంటే పెళ్లి చేసుకోవట్లేదా? షుగర్ రెండు వాళ్ళకి రావట్లే కదా. సో బీపీ ఉంటే ఉంటే రెండు వాళ్ళకి రావట్లే కదా. థైరాయిడ్ ఉంటే రెండు వాళ్ళకి రావట్లే కదా. ఆరంగానే హెచ్ఐవి కూడా రాదు మందులు వాడుతూ ఉంటే.
ఓకే.
అంచేత వాళ్ళు శుభ్రం పెళ్లి చేసుకోవచ్చు, పిల్లలు కనొచ్చు, మామూలుగా అందరిలాగే చేయొచ్చు. వాళ్ళు మామూలుగానే ఉంటారు. ఇప్పుడు షుగర్ ఉన్న వాళ్ళు ఇంకా చెప్పాలంటే షుగర్ ఉన్న వాళ్ళకి ఒకసారి నీరసపడవచ్చు, బీపీ వాళ్ళకి ఇదే వచ్చు, కానీ హెచ్ఐవి వాళ్ళు శుభ్రంగా వాళ్ళు చెప్తే తప్ప తెలియదు వాళ్ళు అంటారు అన్నమాట.
హ్మ్. ఓకే అండి.
అని చెప్పి హెచ్ఐవి అయితే ప్రస్తుతం తక్కువ కొంతమంది చేసుకుని ఇంకా భయం ఉందనుకోండి, హెచ్ఐవిని భయం చేసుకోలే కానీ చేసుకోవచ్చు.
హ్మ్. అంటే ఇప్పుడు మగవాళ్ళు వేసుకున్న ట్యాబ్లెట్ ఎన్నాళ్ళు వాడాలంటారు అలాగా?
లైఫ్ లాంగ్ వాళ్ళు సెక్స్ చేసేంతకాలం వాడాల్సిందే.
లైఫ్‌లో. ఆహా! సెక్స్ చేసినందున. ఇంక చేయను అని అనుకున్నట్టు ఆపేసుకోవచ్చంటారా ఆళ్ళు?
వాళ్ళు లేదు మళ్ళీ మానేసి మళ్ళీ మళ్ళీ అంటే వీల్లేదు, మళ్ళీ ఇంకా అలా చేయడం వీలేదు.
ఆ!
వాళ్ళు కాబట్టి పెళ్లి చేసుకున్నారు కదా, ఇంకా చాలా కాలం వాళ్ళు జీవితంలో కలిసి ఉంటారు కదా, కంటిన్యూ చేయాల్సిందే.
హ్మ్.
విడిపోయారు అనుకోండి, ఒకళ్ళు ఎందుకు ఏ కారణం విడిపోయారు అప్పుడు మానేయచ్చు, అప్పుడు మానేయచ్చు,
హ్మ్. మానేయొచ్చు. అంటే వేసుకున్నంత కాలం ఏం అవ్వదు.
రాదు.
అలాగే ఒకవేళ మనీ అది అబ్బాయికి ఉందనుకోండి, అమ్మాయి కూడా same procedure, same tablets అండి?
అమ్మాయి గురించి same vice versa same tablets tenofovir emtricitabine combination పెళ్ళేసుకుంటే రాకుండా ఉంటారు.
హ్మ్. రాకూడదు. అయితే అపోహలు లేకుండా, అనుమానాలు లేకుండా కొద్దిగా అంటే బ అబ్బాయి చెప్పడం బెటరు. చెప్పమంటారా?
చెప్పి చేసుకోవాలమ్మా, తప్పు చెప్పేది, లేకపోతే క్రైమ్.
వద్దంటారా? ఆ! హ్మ్.
తప్పకుండా చెప్పి చేసుకోవాలి.
తప్పకుండా.
హెచ్ఐవి ఉంటే ఉందని చెప్పి చేయాలి, లేకపోతే క్రైమ్, నేరమే.
నేరం అనమాట.
ఇంకా
తర్వాత ఈ టాయ్స్ అని చెప్పేసి, అంటే శృంగారపు టాయ్స్ అని నేను విన్నాను.
సెక్స్ టాయ్స్, సెక్స్ టాయ్స్ అంటారు.
ఆ! అయి వాడొచ్చా సార్ అసలు జనరల్‌గా అంటే అంటే
సెక్స్ టాయ్స్ అనేది ఏంటంటే ఎక్కువ మంది వాడేది ఎవరు వాడతారంటే ట్రాన్స్జెండర్స్ వాడుతుంటారు, తర్వాత ఏమో లెస్బియన్స్ వాడుతుంటారు, వాళ్ళ మగవాళ్ళు కూడా కొంత వాడతారు కొన్ని రకాలుగా.
హ్మ్. హ్మ్.
అవి మన ఫారిన్ కంట్రీస్లో మీకు చాలా ఎక్కువ, అమెరికాలో కానివ్వండి, మరి ఫా ఫ్రాన్స్లో కానివ్వండి, కెనడాలో కానివ్వండి, చాలా చోట్ల ఇవి మా మార్కెట్లో అమ్ముతూ రోడ్డు మీద మన ఫ్యాన్సీ స్టోర్స్ లాగా సెక్స్ షాపీస్ అని పెట్టి అమ్ముతుంటారు.
హ్మ్. హుహు.
అక్కడ దాంట్లో ఈ మామూలుగా ఆడవాళ్ళకైతే వైబ్రేటర్స్, వాళ్ళ వైబ్రేటర్ పెట్టుకుని మామూలు మగవాళ్ళు పురుషాంగంలా ఉంటాయి, కొట్టేస్తుంటారు, నొక్కుతుంటారు.
హ్మ్.
బ్యాటరీ ఆపరేటర్ ఉంటాయి, బ్యాటరీ అలా ఉంటుంది, కిందకి కింద డ్రిల్లింగ్ అనమాట.
హ్మ్. హ్మ్.
డ్రిల్లింగ్ లాగా రబ్బర్ రబ్బర్తో ఉంటాయి, లేదా ప్లాస్టిక్తో ఉంటాయి.
హ్మ్.
వాళ్ళు పెట్టుకుని రాకుంటే వాళ్ళకి తృప్తిగా ఉంటారు. తీసి పైన కూడా వాళ్ళు యూన్ దగ్గర కూడా చేస్తుంటారు.
హ్మ్.
వైబ్రేటర్స్ ఉంటాయి. అలాగే ఇప్పుడు మన అండి జెంట్స్కి కూడా మీకు లేడీస్ యూన్ లాగానే రబ్బర్ తురుగులు ఉంటాయి, ఆ జస్ట్ యూన్లా అది పెట్టుకుని దాన్ని పెట్టి వీడు ఇలా ఊపుతుంటారు అన్నమాట.
జెంట్స్‌కైతే అండి? జెంట్స్‌కి. హ్మ్. హ్మ్.
అసలు అలాగే కాకుండా ఇంకో నేను చూశాను కెనడాలో అసలు బొమ్మలు ఉన్నాయి, ఆడవాళ్ళ బొమ్మలు, మగవాళ్ళ బొమ్మలు.
హుహు.
డ్రెస్ వేసేయడం, మగవాళ్ళ మగవాడు మగవాళ్ళగా ఉంటాడు, ఆడదాని వేసి ఆడదానికి ఉంటాడు.
హ్మ్.
శుభ్రంగా కంటిన్యూస్గా వాళ్ళు వాళ్ళ పట్టుకు ఎలాగ నువ్వు ఎలా తిరుగుతూ తిరుగుతుంటారు అన్నమాట.
హ్మ్. హుహు.
ఎలాగ తిరుగుతుంది ఇష్టం మూడు ఉంచేసుకుని సెక్స్ చేయొచ్చు.
హ్మ్.
అలాగే మా ఆడవాళ్ళు కొంతమంది మా లెస్బియన్స్ ఉన్నారు, మా లేడీస్ ఉన్నారు అనుకోండి, మగవాడు బొమ్మ తీసుకుంటారు.
హ్మ్.
వాళ్ళు పొడుగు ఎంత పొడుగు అంటే పిన్ని సైజు పెట్టుకుంటారు. రెండు మూడు రకాల మూడు నాలుగు నాలుగు రకాల పిన్ని సైజు పెడతారు.
హుహు. సైజులు. హ్మ్.
సైజు పెట్టి పెట్టి పిన్నిస్ పెట్టి ఉంటుంది, దాన్ని తుడుతారు వాళ్ళు.
హ్మ్.
తుడిగి దాన్ని పెట్టుకుని దాని మీద పడుకుని సెక్స్ చేస్తారు. మగవాడిని పడుకుని ఇష్టం చేస్తారు, పైన పడుకుని ఆడించుకుంటారు, అని చేస్తారు.
హుహు.
ఆ రంగం మొత్తం బాడీ మొత్తం మనిషినే మనిషి మీద పడుకుని పెట్టుకున్నట్టు చేస్తారు అన్నమాట.
హ్మ్. అది మనిషిలాగా అనిపిస్తదది.
మనిషిలాగా ఉంటారు అనమాట. ఆ రంగం ఉంది సెక్స్ టాయ్స్ అన్ని రకాల అయితే మనకి మనకి ఫారిన్ కంట్రీస్లో కానీ ఇండియాలో not allowed.
హ్మ్.
లే దానికి లైసెన్స్ లేదు, ఇండియాలో లైసెన్స్ లేదు, అంచేది లేదు.
హ్మ్. హ్మ్.
ఎవరైనా వెళ్ళిన పాయన వెళ్ళిన తెచ్చుకోవచ్చు, తెచ్చుకున్నా మరి కస్టమర్స్లో అలౌ చేస్తారో లేదో తెలియదు అలాంటి అవి.
హ్మ్.
కానీ ఎందుకంటే this not legally allowed in India, legal not allowed in India.
okay అండి. హ్మ్. హ్మ్.
అంచేది ఇండియాలో లేవు. ఫారిన్ కంట్రీస్లో మాత్రం మామూలు రోడ్డు మీద శుభ్రంగా దొరుకుతాయి ఇవి ఆ రంగానే.
హ్మ్.